చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే, ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలంతరించే. ఇచ్చోటనే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. చోటనే ఎట్టి పేరిన్నికన్ కనుగొన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది పిశాసులతో, ఇది పిశాసులతో నిటాలేక్షనుండు గజ్జె కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణమో దృక్కులలయ అవని పాలించు భస్మసింహాసనంబు, అవని పాలించు భస్మసింహాసనంబు. శ్మశాన వాటిక గురించి మహాకవి మధుర శ్రీనాథ గుర్రం జాషువా చెప్పిన కావ్యఖండికలోనిది ఈ పద్యము. ఈ పద్యభావము మనల్ని కదిలిస్తుంది. అద్భుతమైన భావనా దీప్తితో జీవిత సత్యాలను మనకు ఎరుకపరిచే మహనీయుడు, మహోన్నత వ్యక్తి, సరస్వతీ పుత్రుడు గుర్రం జాషువా.